అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజ్యసభ సభ్యులు వైసీపీ నాయకులైనటువంటి విజయసాయిరెడ్డి గారు తన పైన వచ్చినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో, ఒక మహిళతో ఆయన సన్నిహితంగా ఉన్నాడు అనే విషయం పైన వివరణిస్తూ ఆయన వివరణిస్తూ మీడియా పైన దురుసుగా మాట్లాడడం అది మేము ఖండిస్తున్నామండి. ఎందుకంటే ప్రజా ప్రతినిధిగా ఉన్న ఎవరు ఎవరైనా సరే కొంచెం నిబద్ధతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వారు అంటే ఎవరిదైనా వ్యక్తిగత జీవితంలోకి ఇంటర్ఫీర్ అవ్వడం అంత మంచిది కానప్పటికీ కూడా ప్రజానాయకులుగా ఎదిగినటువంటి వారు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, ఏ ఆరోపణ వచ్చినా సరే. ఇక్కడ చూస్తే ఆయన పైన తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ కొంతమంది అధికారుల్ని వారితో సన్నిహితంగా ఉండి వశపరుచుకున్నాడని చెప్పి ఆ బాధితురాలు భర్త మాట్లాడేటప్పుడు ఆయన దానికి సమాధానం చెప్పకుండా ప్రచారం చేసినటువంటి మీడియా మాధ్యమాల మాధ్యమాల పైన విరుచుకుపడ్డం ఇది చాలా దారుణం. మొదటి నుంచి కూడా ప్రజలందరూ కూడా ఈ వైసీపీ నాయకులకి పబ్లిక్లో మాట్లాడేటప్పుడు వీళ్ళు తీరు బాగోలేదని చెప్పి ఈరోజు ఇంటికి పంపించడం జరిగింది. ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులైనటువంటి విజయసాయి రెడ్డి గారు రెడ్డి గారు వారి యొక్క మాట్లాడే తీరును మార్చుకోవాలి. ఈరోజు ఆ మహాన్యూస్ వంశీ గారి పైన చేసినటువంటి చాలా అసభ్యకరమైన పదజాలాలు వినియోగించి మాట్లాడడం కావచ్చు, మిగతా ఎదురుగా ఉన్నటువంటి ఆ మీడియా సోదరుల పైన మాట్లాడిన తీరు కానీ ఇది చాలా రాజకీయ నాయకులను అందరూ కూడా ప్రజలు అసహించుకున్నట్టుగా ఆ తీరుంది. ఇప్పటికైనా ఆయన వయసుకు తగ్గట్టుగా ఆ రాజ్యసభ్యుడు అయినందున ఆ పదవికి తగ్గట్టుగా హుందాగా ప్రవర్తించడం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే ఒకవేళ మీకు వచ్చినటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పడం చేత కాకపోతే మీరు ఈ పబ్లిక్ పొజిషన్ నుంచి తప్పుకోండి. హ్యాపీగా ఇంట్లో ఉంటే ఎవరు కూడా పట్టించుకోరు. కానీ పబ్లిక్లో ఉండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వచ్చినటువంటి ప్రతి ఆరోపణకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా ఈ విమర్శ అయినా ప్రతి విమర్శ అయినా అది నిర్మాణాత్మకంగా మాట్లాడేటట్టుగా ఉండాలి. ఇది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే మహాన్యూస్ వంశీ గారి మీద కావచ్చు, మిగతా న్యూస్ ఛానల్ వారిపైన చేసినటువంటి ఆ పదజాలాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.